Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో భోగి అంటే అర్థం ఏమిటో తెలుసుకుందాం. భోగి అంటే sankranti కి ఒక రోజు ముందు వచ్చే భోగి పండుగతో సంబరాలు మొదలవుతాయి. భోగి అంటే భోగ భాగ్యాలను అనుభవించే రోజు అని అర్థం. ఎలాగంటే పాడి పంటలు సమృద్ధిగా మన ఇళ్లకు వచ్చే సమయం అన్నమాట. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగలలో sankranti. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఈ పండుగను నాలుగు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మనకు మకర sankranti పండుగ జరుపుకుంటాము. గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, ఇలా హరిదాస్ కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందాలు, ఇలా sankranti వచ్చిందంటే ఆ సందడే వేరు. ఈ పండుగ తొలి రోజును భోగిగా పిలుస్తారు. రెండో రోజును మకర సంక్రాంతిగా, మూడో రోజును కనుమగా పిలుస్తారు. నాలుగో రోజును ముక్కనుమ అంటారు. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి ప్రతి ఇంటి ముందు భోగి మంటలు వేసుకుని పాతకు స్వస్తి చెప్పి నూతనత్వానికి స్వాగతం పలుకుతూ భోగి మంటలతో పాత పనికిరాని వస్తువులను వేసి పీడలను, అరిష్టాలను తొలగించుకుంటారు. తెల్లవారక ముందే భోగి మంటలతో మొదలుకొని కుటుంబంలో ఆనంద కోలాహలం ప్రారంభం అవుతుంది. మనలో ఉన్న బద్ధకాన్ని, అశ్రద్ధను, మనసులో ఉన్న చెడును, తలంపులను ఈ భోగి మంటలలో వేసి ఈ రోజు నుండి నూతనంగా ఆనంద ఆప్యాయలతో ఉన్న జీవితాన్ని గడుపుతాము అని ఆత్మారామునికి మాట ఇచ్చుకోవడం అన్నమాట. ఇలా మాట ఇచ్చి భగవత్ సన్నిధిలో సంకల్పం చేసుకోవాలి. భోగి రోజు చేసే బొమ్మల కొలువు ముత్తైదువులతో పేరంటం కూడా చేస్తారు. ముఖ్యంగా భోగి పండుగ రోజు పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై regipandlu పోస్తారు. భోగిపళ్ళ కోసం regipandlu, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలు వాడతారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల ఆ శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయి అని భావిస్తారు. భోగిపళ్ళు పోయడం వలన మన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో ప్రతి ఒక్కరికి బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఆ భోగిపళ్ళను పోసి ఆ బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలలో జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. మన పురాణాల ప్రకారం రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఆ నరనారాయణులు బదరీకావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలని కురిపించారు అని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చింది అని చెప్తారు.
భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతారు. sankranti సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు కూడా వచ్చింది. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగిపళ్లను పోస్తారు. కౌమార్యంలోకి అడుగు పెట్టడానికి ముందే, అంటే పన్నెండేళ్ల లోపల చిన్నారుల తలపై ఈ భోగిపళ్లను పోస్తూ ఉంటారు. సూర్యుడు దక్షిణాయనంలో ఉండే చివరి రోజు భోగి. ఈ రోజు చలి చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది కాబట్టి భోగి మంటలు వేసుకోమని సూచిస్తూ ఉంటారు. భోగి నాటికి ఉధృతంగా ఉండే చలి వల్ల క్రిమికీటకాలు ప్రబలే అవకాశం ఉంటుంది. కనుక భోగి మంటలు వాతావరణంలోకి కాస్త వెచ్చదనాన్ని నింపుతాయి. పైగా sankranti నాటికి పంట కోతలు పూర్తవడంతో పొలాల నుంచి పురుగులు, పుట్ర మొదలైనవి ఇంట్లోకి వస్తూ ఉంటాయి. వాటిని తిప్పికొట్టేందుకు కూడా భోగి మంటలు వేస్తూ ఉంటారు. భోగి మంట వెనుక మరో విశేషం కూడా ఉంటుంది. sankranti రోజు నుంచి సూర్యుడు ఉత్తరాయణంలోకి మల్లుతాడు. దీనివలన ఎండ వేడిలో ఒక్కసారిగా చురుకుదనం మొదలవుతుంది. పరిసరాలలోని ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా వచ్చే ఈ మార్పుని తట్టుకునేందుకు శరీరం ఇబ్బంది పడుతూ ఉంటుంది. దీనితో జీర్ణ సంబంధమైన సమస్యలు కూడా ఏర్పడవచ్చు. భోగి మంటలతో రాబోయే మార్పుకి శరీరాన్ని సన్నద్ధం చేసినట్లు అవుతుంది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. భోగి మంటలు అంటే కేవలం చలిమంటలు కాదు, అగ్నిని ఆరాధించుకునే ఒక సందర్భం కూడా. కాబట్టి భోగి మంటలు వేసుకునేందుకు పెద్దలు కొన్ని సూచనలు ఇచ్చారు. హోమాన్ని ఎంత పవిత్రంగా రాజేస్తామో భోగి మంటను కూడా అంతే పవిత్రంగా రగిలించాలంట. ఇందుకోసం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి ఇలా శుచిగా ఉన్న వ్యక్తి చేతనే భోగి మంటని వెలిగింప చేయాలి. అది కూడా కర్పూరంతో వెలిగిస్తే మంచిది. ఇక భోగి మంటల్లో వేసే వస్తువుల గురించి కూడా మనం కాస్త జాగ్రత్త వహించాలి. ఒకప్పుడు భోగి మంటల్లో చెట్లు బెరడులు, పాత కలప వేసేవాళ్ళు. ధనుర్మాసమంతా ఇంటి ముందర పెట్టుకున్న గొబ్బిళ్లను పిడకలుగా చేసి భోగి మంటల కోసం ఉపయోగించేవారు. ఇవి బాగా మండేందుకు కాస్త ఆవు నెయ్యిని కూడా వేసేవారు. ఇలా పిడకలు ఆవు నెయ్యితో ఏర్పడే మంట నుంచి వచ్చే పొగతో ఔషధ గుణాలు ఉంటాయని ఆయుర్వేదం చెప్తుంది. కానీ ఈ ఈ టైం ఈ సమయంలో రబ్బరు టైర్లు, విరిగిపోయిన ప్లాస్టిక్ కుర్చీలను కూడా భోగి మంటల్లో వేస్తున్నారు. వాటిని బగబగా మండించేందుకు పెట్రోలు, కిరసనాయిల్ వంటి ఇంధనాలను వాడుతున్నారు. అవి చాలా హానిని చేస్తాయి. కాబట్టి మనము పిడకలు, ఆవు నెయ్యి ఇలా ఔషధ గుణాలతో ఉండే భోగి మంటని వేయాలి. Thank you friends. అందరికీ sankranti శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.